క్రీస్తు నామములో శుభములు. మనుషుల మనసును సరిదిద్దే దేవుని మనసు ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. నేను మీ అరుణన్నను. ప్రియమైన దేవుని పిల్లరా, ఈ మధ్యకాలంలో కొందరు మతోన్మాద మూకలు ఎక్కువగా బైబిల్ని వక్రీకరించటం, విమర్శించటం, పాస్టర్ల మీద పడి సునకానందం పొందటం నేర్చుకున్నారు. ప్రశ్న వాడే వేస్తాడు, జవాబు వాడే చెప్తాడు. ఓ పాస్టర్ గారికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, మీ బైబిల్లో తండ్రి కుమార్తెను పెళ్లి చేసుకుండు అని అడిగాడు ఆ సంభాషణలో. ఎక్కడండి, లేదండి, ఒకటో కొరింథీ ఏడు ముప్పై ఆరు అని చెప్పాడు. చదివాడు పాస్టర్ గారు. అక్కడ ఏమనుంది? అయితే ఒకని కుమార్తెకు ఈడు మించిపోయిన ఎడలను, ఆమె వివాహము ఆమెకు వివాహము చేయవలసి వచ్చిన ఎడలను, ఆమెకు వివాహము చేయకపోవటం యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను, అతడు తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును, అందులో పాపము లేదు, ఆమె పెండ్లి చేసుకునవచ్చును అని ఉంది. మీరు ఏ బైబిల్ చదివారన్నాడు. నా దగ్గర తెలుగు బైబిల్ అన్నాడు. కాదు కాదు, కింగ్ జేమ్స్ వెర్షన్ ఇంగ్లీష్లో లాస్ట్లో let them marry అని ఉంది, దాని అర్థం నీకు తెలుసా అని అడిగాడు. నాకు తెలియదు అన్నాడు. వారిని పెండ్లి చేసుకొనిమ్ము అని దాని అర్థం. అంటే తండ్రి కూతుర్ని పెండ్లి చేసుకోవచ్చు అని బైబిల్ చెప్పింది అన్నాడు. మీరు కూడా ఇంగ్లీష్ వెర్షన్ ఇంగ్లీషు వెర్షన్ చూడండి, కింగ్స్ జేమ్స్ వెర్షన్ కేజేవి బైబిల్లో ఒకటో కొరింథీ ఏడు ముప్పై ఆరులో లాస్ట్లో let them marry అని ఉంటుంది. Let them marry అంటే వారిని వివాహం చేసుకునిమ్ము అని అర్థం. కాబట్టి బైబిల్ వక్రీక బైబిల్ ఇలా కూడా చెప్పిద్దా అని మాట్లాడాడు. ఒరే, ఒకటి నాకు తెలియక అడుగుతున్నా, నువ్వు వక్రీకరించటానికి నీ జీవితకాలం సరిపోదని చెప్తూనే ఉన్నా. Let them marry అంటే వారిని వివాహం చేసుకునిమ్ము, నిజమే. కానీ చెబుతున్న సంగతులు ఏంటో, ఉద్దేశం ఏంటో నీకు కొన్ని విషయాలు చెప్పాలి.
కొన్ని విషయాలు చెప్దాం. మా పిల్లల కోసం చెప్పాలి కదా, మరి చెప్దాం. ప్రియమైన దేవుని పిల్లారా, ఒక మంచి మాట చెప్తా. మీరు పేపర్ మీద కూడా పెట్టుకోండి. ఆల్రెడీ మన స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తుంటాను, అది కూడా చూడండి. ఒక తెలుగు మాట చెప్తాను. అదేంటంటే, మీ సంగతి ఏమి? మీకు స్క్రోల్ అవుతుంటుంది పైన, మీరు చూడండి. మీ సంగతి ఏమి ఉందా? వచ్చిందా? ఇప్పుడు కలపకుండగా తీయకుండగా సేమ్ అదే దాన్ని కింద రాస్తున్న అర్థం మారిపోయింది. ఏమని వచ్చింది? మీ సంగతి ఏమి వచ్చిందా? ఏం కలపలా, అదే పదం. ఇంకొకటి, ఆహారం చూడు ఎంత బాగుందో, స్కోల్ పైన వచ్చిందా? వచ్చింది. దాంట్లో కలపను తీసివేయను. కింద చూడు, ఆహారం చూడు ఎంత బాగుందో, ఆ గ్యాప్ హారం చూడు. మాట మాట పెరిగింది. ఓకే, మా టమాటా పెరిగింది. ఆమె కమలమును తొక్కింది, ఆ మేక మలమును తొక్కింది కదా. గురూజీ వనం బాగుందా? కింద స్క్రోల్ అవుతుంది చూడండి, ఏమొస్తుంది? గురు జీవనం బాగుందా? నేనేం మార్చట్లా, కానీ కంప్లీట్గా అర్థం మారిపోతుంది కదా, మారిపోతుంది కదా. ప్రియమైన దేవుని పిల్లారా, అక్కడ దేవుడు చెప్పాలనుకుంది ఏంటో తెలుసా? తెలుగులో స్పష్టంగా గ్రీకు నుంచి ట్రాన్స్లేట్ చేయబడింది కదా క్రొత్త నిబంధన. స్పష్టంగా ఒకని కుమార్తెకు ఈడు మించిపోయిన ఎడలను, ఈడు మించిపోవటం అంటే పద్దెనిమిది ఏళ్ళ తర్వాత, పద్దెనిమిది ఏళ్ళ నుంచి లెక్క వస్తుంది. ఎందుకు ఈడు గురించి మాట్లాడాడు? ఈడు లేకుండా పెళ్లి చేసింది వీడే. నువ్వే కదా రావులే, నువ్వే చిన్న పిల్లకి పెళ్లి చేయటం, వాడికే ముప్పై ఏళ్ళు, ఈ పాపకే మూడేళ్ళు, ఏమి సనాతన సంస్కృతిరా ఇది? పిచ్చినా ప్రియమైన దేవుని పిల్లరా. అందుకే ఈడైన పదప్రయోగం బైబిల్ చేసింది. ఆమెకు వివాహం చేయవచ్చిన ఎడలను, ఆమెకు వివాహము చేయకపోవుట యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను అతడు తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును, అందులో పాపము లేదు, ఆమె పెండ్లి చేసుకునవచ్చును. ఒక తండ్రి ఆలోచనకి సంబంధించినటువంటిది. ఇందుట్లో మూడో వ్యక్తి ఉన్నాడా? ఇంగ్లీష్లో ఏమైనా ఉంది? But if any man think that he behaveth himself uncomely forward his virgin, if she pass the flower of the her age and need so required, let him do what he will. Essayeth not, let them marry.
బైబిల్ ఏం చెప్పిందంటే, తండ్రి తన పిల్లలకు వివాహం చేసే విషయంలో ఇలా నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పింది. తెలుగులో ఆమె పెండ్లి చేసుకొని వచ్చును అని రాయటం జరిగింది. ఇంగ్లీష్లో let them marry అని ఉంది. Let them అనగానే వీడు దెమ్ అనగానే వారు కాబట్టి ఇక్కడ సంభాషణ తండ్రి కూతుళ్ళు కాబట్టి, తండ్రి కూతుళ్ళు కాదురా, తండ్రి తన పిల్లలకు వివాహం చేసే ఆలోచన కలిగి ఉన్న తత్వాన్ని రాశాడు అక్కడ. అది తన కూతురికి ఇలా చేయొచ్చు, ఈ టైంలో చేద్దాం, జాబ్ చేస్తుంది, చదువుకుంటుంది, జాబ్ వచ్చింది, ఇలాంటి ఆలోచన తండ్రికి ఉన్నప్పుడు ఆమె వివాహం చేసుకోవచ్చు, పాపం లేదని చెప్పాడు. వారిద్దరు వివాహం చేసుకోవచ్చు లేదు అక్కడ. వారు అనేది రెస్పెక్టబుల్ వర్డ్. అది మనం పిలిచేటప్పుడు హలో బ్రదర్ వారిని పిలవండి అంటాం. వారిని పిలవండి అంటే అక్కడ ఎంతమంది ఉన్నారేంటి? ప్లూరల్ వర్డ్ అది, బహువచనం అది. రెస్పెక్ట్, ఎదుటి వ్యక్తిని వారు అని గౌరవించటం మన సాంప్రదాయం. అది బైబిల్ ప్రయోగిస్తుంది. వారు అంటే ఆమె, ఆమె ఆమె పెళ్లి చేసుకోవచ్చు, వారు పెళ్లి చేసుకోవచ్చు. ఈ వారు అనగానే ఇద్దరు ఎలా వచ్చింది? వారు అనగానే ఇద్దరు ఎలా వచ్చింది? మీ అయ్యా వాళ్ళ కూతురుని చేసుకుండా, అంటే నీ చెల్లినో నీ అక్కనో చేసుకుండా, ఎరా అవలేశాకలా అన్ని అవలే బుద్ధులేరా నీ? ఒరే రెస్పెక్ట్ ఎప్పుడు ఎప్పుడు పిలవలేదా వారిని పిలవండి అని? సరే ఇంకో మంచి మాట చెప్తారా? నిన్ను కంద మీ అయ్యానా? అయ్యని ఇంగ్లీష్లో ఏమంటారు? అయ్యని ఇంగ్లీష్లో ఏమంటారు? ఫాదరా? ఇంకేమనరా? సర్ అంటే అయ్యే కదా. ఎప్పుడన్నా లెటర్ రాసేటప్పుడు సర్ అని చెప్తూ కదా. సర్ అంటే ఏంది? అయ్యగారు, అయ్యా, అయ్యా. అయ్యా అంటే ఎవరు? నిన్ను కన్నోడు అయ్యా. మరి వాడెవడు? వాడుకు నిన్ను కన్నాడా? మిమ్మకి ఎంతమంది మొగుళ్ళు? ఇలా అంటే ఏం బాగుంటుంది? నిన్ను అర్థం చేసుకోవడం తెలియాలి రే, అర్థం చేసుకోవటం తెలియాలా? అర్థమవుతుందా? అందుకే చెప్పిన మీ సంగతి ఏమి, మీసం కలిపితే మీసం గతి ఏమి, మీసం గతి ఏమి అయిపోయింది అక్కడ. ప్రియమైన దేవుని పిల్లరా, కాబట్టి ఇలాంటి ముచ్చుమొహముడు ఇలాంటి బైబిల్ వక్రీకరిస్తూనే ఉంటాడు. ఇది ఇప్పుడు కాదు ఈ రోగం, దేవుడు ఎప్పుడో చెప్పాడు మాకు. చూస్తావా మాట? రెండవ కొరింథీ రెండు పదిహేడు, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపిడి అనేకుల వలె ఉండక కలిపి చెరపటం, కలుపుతున్నావు చెరుపుతున్నావు, కలుపుతున్నావు చెరుపుతున్నావు. నీకు ఎగ్జాంపుల్గా ముందు లైన్లో అదే చెప్పాను పిల్లలారా, వీడితో జాగ్రత్త. కలిపి చెరిపెడు, కలిపి చెరిపితే అర్థాలు మారిపోవా? మీ సంగతి ఏమి, మీ సంగతి ఏమి? ఆహారం చాలా బాగుంది, మీ హారం చాలా బాగుంది. మాట మాట పెరిగింది, మా టమాటా పెరిగింది. ఎంత తేడా ఉంది? అదే పదం ఒక మొక్క అటు జరిగినా ఒక మొక్క ఇందుట్లోకి వచ్చినా అర్థమే మారిపోతుంది. పైనుంచి చెప్పుకుంటూ రెస్పెక్టబుల్ వర్డ్గా let them marry అంటే వారిని చేసుకోవచ్చు. ఒరే మీ దాంట్లో కదరా కన్న కూతుర్ని పెండ్లి చేసుకున్న ఎదవ ఒకడు ఉన్నాడు, ఒకడేంటే హే మస్తు మంది ఉన్నారు. తీనా ఇంకా ముందు ముందు మొత్తం తీస్తా. అది మీ బ్యాచ్ బ్యాచ్ ఎంత లంగా బ్యాచ్ చూపిస్తా లోకానికి. మీరా బైబిల్ విమర్శించేది? పనికి మాలని ఒకడు ఉన్నాడు చారి గడారే, ఎవడరా నువ్వు అసలుకి అవలే చెప్పిందంటే గ్రహించు నీ అయ్యా, ఏది పడితే అదే పెట్టేస్తుంటావు పింజారి ఎదవా. నువ్వు ఎంత మూర్ఖుడు ఏంట్రా అసలుకి? చదువుకున్నవారా బాడక? చదువుకున్నావా? చదువుకుని ఉండవరా నువ్వు? అది నీకు అర్థాలు తెలియవు. వాటిని ఏమంటారు సార్? శ్లేషార్థాలు అంటారా? శ్లేషార్థాలు తెలుసా నీకు? జాగ్రత్త రే. వాడు బయలుదేరింటి తెలుసు కదా, సాయిబాబా దేవుడు కాదని బయలుదేరుతున్నాడు. హిందూ సోదరుల జాగ్రత్త, లాంటి మూర్ఖులతో దొంగ నా కొడుకులు ఎక్కువైపోయారు. అది మనుషుల మధ్య ప్రేమను దూరం చేసి విచ్ఛిన్నం చేస్తుంటారు. బైబిల్ కలుపుతుంటది. మరి మీకు మంచి మాట చెప్తా, మీ జీవిత కాలంలో బైబిల్ని వక్రీకరించలేరని నేను మాటిస్తున్నారా. మీరు వక్రీకరిస్తున్న ప్రతి దానికి చెప్తాను రా. నెక్స్ట్ రేపు గ్యాంగ్ లీడర్ చెప్తా నీకు. ఇప్పుడు ఇది చూద్దాం. కనుక ముందే చెప్పాడు, దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేవారు అనేకులు ఉన్నారు. ఎప్పుడు? ప్రారంభ శతాబ్ద కాలంలోనే. వారిని మా పితరులు వేశారు, ఇప్పుడు మిమ్మల్ని నేను వెయ్యాల, అంతే కదా. వేయకపోతే మాట వినరా మీరు? చూస్తావా వారిని పదప్రయోగం చేశారు బైబిల్లో? రా, ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. పెండిండ్లు చేసుకొని, బైబిల్లో మాట రే, బైబిల్ చదవటం రాని బద్మాష్ నీకోసమే. పెండ్లిండ్లు చేసుకొని కుమారులను కుమార్తెలను కనుడి, అక్కడ ఏమి మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకి పెండిండ్లు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి. తల్లిదండ్రులకి దేవుడిస్తున్న బాధ్యత, మీరు పిల్లల్ని కనండి, ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయండి. కుమారులకు పెండ్లి కుమార్తెలను, మీ కుమార్తెలకు పెండ్లి కుమారులను సంపాదించండి.
అంతేగాని తండ్రిని చేసుకోమని చెప్పట్లా. అది దెమ్మనగానే వారా? ఒక్కొక్క పదం ఒక్కొక్క సందర్భంలో మాట్లాడుతున్న విధానం. వారు అనేది రెస్పెక్టబుల్ వర్డ్, మనం రెస్పెక్ట్ చేస్తాం. వారిని పిలవండి. ఎంతమంది ఉన్నారేంటి వారంటే? హుందాతనం, ఒక మంచి లెగసీ, మంచి లెజెండ్. ఇలాంటి పర్సన్ మనం ఏమని పిలుస్తాం? వారనే కదా. సార్ ప్లీజ్ కమ్ అంటే ఓ మా అమ్మ మొగడ రానే. నువ్వు అలాగనుకుంటావు మొన్న నాకు కొడక, నువ్వు అలాగనుకుంటావు. అది సరే అంటే అయ్యా, మరి మీ అమ్మ మొగుడా, నీ అమ్మ మొగుడా? నువ్వు సరని పిలిస్తే ప్రతి ఓటు నీ అమ్మ మొగుడు అయిపోతాడా? సిగ్గులేదారా నీకు అసలుకి? పలికే విధానం కూడా తెలియట్లేదు ఏంటారు నీకు? ఆమెని బైబిల్లో వారని గౌరవించారు దేవుడు. ఏ స్త్రీకి రెస్పెక్ట్ ఇవ్వా నువ్వు? ఏ వారని పిలవ్వా? ఎరా బుడబొక్కలనాయాల ఎట్ట తయారయ్యారంటారా మీరు? మరి విమర్శించాలంటే ఒక అర్హత ఉండాలా, ఎదుటివాడు కూడా యాక్సెప్టబుల్గా దాన్ని ఓకే అన్నట్టుగా ఉండాలా. ఇదే విమర్శించటంరా? పాపం అండి, పాపం ఆ పాస్టర్ గారు ఎవరు నాయన, ఆ పాస్టర్లో ఈ సోంబేరులతో పెట్టుకోమాకండి, ఇటు వక్రీకరిస్తూ ఉంటారు ప్రతి దానికి. అది వాడి జోలికి వెళ్ళమాకండి, నేనున్నా కదా ఎక్కడానికి. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, పెండ్లిళ్ళు మీరు పెండ్లి చేసుకొని కుమారులను కుమార్తెలు కానీ వారికి వారికి కూడా కుమారులైతే కుమార్తెలు వెతకండి, పెండ్లి కుమార్తెలను, కుమార కుమార్తెలకైతే పెండ్లి కుమారులు సంపాదించుకోండి అని కుటుంబానికి దేవుడు చెబుతున్నటువంటి గొప్ప లక్షణం అది కాదా? ఎప్పుడు చేసుకోవాలి? సనాతన ధర్మంలాగా మూడేళ్లకో ఆరు నెలల పిల్లకు పెళ్లి చేస్తానే అది కాదు. ఇంకా నయం, కడుపులో ఉండగానే మీరు కట్టేసి ఉంటారు కదరా మూడు ముళ్ళు, మొదనష్టపునా కట్టేసి ఉంటారు మీరు. అది పెళ్ళి ఎప్పుడు చేయాలో తెలియడం కాదు, కానీ మీరు చెప్తారు మాకు నీతులు. చెబుతున్నాడు దేవుడు ఒకటో తిమోతి ఐదు పద్నాలుగు ఏమన్నా తెలుసు అక్కడ? యవన స్త్రీలు వివాహము చేసుకుని యవన కాలంలో వివాహం జరగాల అది. అంతేకాని పసి పిల్లలకి లేకపోతే స్కూల్ పిల్లలకి కాదు వివాహం. మీరు ఎవరు చేశారు ఇంతకాలం? ఒక మేధావి వర్గం వచ్చిన తర్వాత కదరా బాల్య వివాహాలు ఆగిపోయింది. పెళ్ళి ఎప్పుడు చేయాలో కూడా తెలియదు. మీరేంట్రా సమాజానికి నీతులు చెప్పేది? యవన స్త్రీలు వివాహం చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండా వల్ల కోరుచున్నాం. కుటుంబ వ్యవహారంలో దేవుడు చెప్పినట్టు తెలుసా? మీరు పెళ్లి చేసుకొని మీ పిల్లలను దేవుళ్ళు గొప్పగా పెంచండి. మీరేంటి కత్తులు ఇస్తారు, లేకపోతే దుర్మార్గమైనటువంటి విషయాలన్నీ మీ పిల్లలకు నేర్పుతున్నారు. చదువు నేర్పర్రా మీరు? పలక బలపమిచ్చి బడికి పంపరు. దరిద్రమైన మీ గ్రంథాలను మొత్తాన్ని పిల్లల మీద రుద్ది మతోన్మాదులుగా తయారు చేసి ఒక వర్గం మాత్రం సునకానందం పొందుతుంది. అదే వైదిక వర్గం, బ్రాహ్మణ వర్గం. పేరుకు మాత్రం అందరూ హిందువులే. అందరు హిందువులు అయితే గుడిలో ప్రవేశం ఎందుకు లేదురా బాడక?
ఇప్పటికే చాలా మందిని గుళ్ళోకి రానిట్లే సబ్బండ వర్ణ పిల్లల్ని రానిస్తున్నారా మీరు? నీళ్లు పోయాలంటే ఇలా ఎత్తిపోతున్నారా మీరు? అందరు హిందువులే కదా. మరి అందరు హిందువులు అయితే గుడిలోకి ఎందుకు రానిట్లేదు? జంజం ఎందుకు వేయట్లేదు? జంజం వేసిన శాలని ఎక్కడరా మీ దృష్టిలో? ఎక్కడా? అందరు హిందువులే కదరా. మరి మరి మేము కూడా హిందువులే కదా మీ లెక్కలో. మరి మాకేది? చదువు లేదు, దూరం చేశారు, ఊరు బయట పెట్టారు, రకరకాల హింసలు. మళ్ళా వైదిక ధర్మం తెస్తాను బొచ్చు దేవు నువ్వు, నువ్వేం తేలేవు, అది గుర్తుపెట్టుకో. ఇప్పుడు బహుజన పిల్లలు మొత్తం, సబ్బండ వర్ణాల పిల్లలు మొత్తం జ్ఞానంతో ఉన్నారు, మిమ్మల్ని తొక్కిన ఆరాధిస్తారు. అది మీ అవిధేయతకి గుర్తుపెట్టుకోండి. అవిధేయతకి సమాధి కట్టే తీరుతారు పిల్లలు. అది పిల్లలార జాగ్రత్త, ఇలాంటి మూర్ఖులతో సహవాసాలు జాగ్రత్త. అది మతం పేరుతో స్విచ్ పెడుతుంటారు వీళ్ళంతా. కాదారా? అందరు కాదండి, కొద్దిమందే. ఈ కొద్దిమంది ఎఫెక్ట్ అందరి మీద రుద్దుతుంటారు, మనందరూ హిందువులు, మనందరూ హిందువులని. వాడు కూర్చున్న సీట్లో వీడు కూర్చోడు, వాడి ఇంట్లో వీడు రానియడు, వాడి నీళ్ళు ఇడు పోయడు, వాళ్ళు అందరూ కలిపేస్తుంటారు. యాదవ తెలివి తేటలు కదా. కనుక దేవుడు చెప్తున్నాడు, పెండ్లి చేసుకొని పిల్లల కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధకు అవకాశం లేకుండా చూసుకోండి. మీ పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి, పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి, చదువు చెప్పించండి, ఒక మంచి విద్యావంతులు చేయండి, ఒక మంచి జాబులో ఉంచండి. ఆహా, కత్తులు పట్టాలా, బొట్టులు పెట్టాలా, రోడ్ల మీద పంపించాలా, గోల గోల పిచ్చి పిచ్చిగా అరవాలా, బైకులకి పెట్రోల్ పోయాలా, మందుకు డబ్బులు ఇవ్వాలా, బిర్యానీ ప్యాకెట్లకి. ఇదే కదా మీరు నేర్పింది. చదువుకొని మంచి స్థితిలో ఉండి సూటు కోటేసుకొని ఒక కుటుంబంలోంచి ఒక పిల్లలు బయటికి వెళ్తుంటే ఆ కుటుంబానికి ఎంత ఆనందం. అది లేకుండా చేస్తున్నారు కదరా మత మౌఢ్యంతో నిండుకున్న మూర్ఖుల్లారా. సనాతన ధర్మం అన్నా పిచ్చ పిచ్చ కామెంట్లు పెట్టకరే చారిగా పగిలిపోద్ది నీకు. అది పిచ్చి నా కొడక, సిగ్గులేదారా నీకు అసలుకి? మతం కంటే మానవత్వం గొప్పదిరా. మతం మనసుతో భ్రష్టుడైపోయావేంట్రా అవులే. ఇంకొకడు కూడా ఉన్నాడు, ఎవడ్రా వాడు? కామెంట్లు దేవంతరా ఆడింగుల్లాగా దమ్ముంటా నిలబడి ప్రశ్నకి. ఇది మతమారా అవులే, ఇది మతమా? ప్రియమైన దేవుని పిల్లారా, న్యాయాధిపతుల గ్రంథము పన్నెండు ఎనిమిది తొమ్మిది ఎంత గొప్ప మంచి మాట చూడు. బెత్లెహేము వాడైనటువంటి ఇబ్బాను ఇజ్రాయేలీలకు అధిపతి ఆయను. అతనికి ముప్పది మంది కుమారులు, ముప్పది మంది కుమార్తెలు ఉండిరి. అతడు ఆ కుమార్తెలను తన వంశము చేరని వారికిచ్చి, ఏం చెబుతున్నాడు?
తన వంశము చేరని వారికి ఇచ్చి తన వంశము చేరని ముప్పై మంది కన్యలను తన కుమారులకు పెండ్లి చేసెను. అతడు ఏడేండ్ల పాటు అంటే అధిపతిగా ఉన్నాడు. అంటే బెత్లెహేమీయుడు ఇజ్రాయెల్కు అధిపతి. అరవై మంది పిల్లలు, ముప్పై మంది మగ పిల్లలు, ముప్పై మంది ఆడపిల్లలు. వీళ్ళకి వేరే వాళ్ళు తెచ్చుకుని తెచ్చుకొచ్చుకున్నాడు. అంటే కులము మతము చూడకుండా కుల మతాలు భేదాలు లేవని దేవుడు చెప్పుకుంటూనే వచ్చాడు. చిన్నప్పుడు చిన్నగా కొంచెం పెరుగుతుంటే జ్ఞానంగా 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 నేర్పుకుంటూ వచ్చాడు. రాలేదా? కులమతాలు లేవని చెబుతుంది కదా. తన వంశము కాని వారి అర్థం ఏంటి? తనది ఏదో ఒక వంశము, ఒక కులము, తనకి సంబంధం లేకుండా తనకి కోడండ్రనో లేకపోతే అల్లుని తెచ్చుకోలేదా? తెచ్చుకోండి కదా. ఎంత గొప్పది బైబిల్. మీరేం చేశారా? మీరేం చేశారు? మొత్తం కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి భారతదేశాన్ని ఎప్పటికీ కూడా అడ్డుగంటించిపోతున్నారు బాబు. ప్రపంచ దేశాల్లో ఇలా నిలబడవలసిన భారతదేశం మీ వల్ల, మీ మత మౌఢ్యం వల్ల అయిపోయింది. పైగా క్రైస్తవ మాఫియా వల్ల భారతదేశం నాశనం అయిపోయింది. అవునా? అవునా? సిగ్గులేదా మాట అంటానికి? క్రైస్తవం కంటే ముందు నవాబులు పరిపాలించారు, తర్వాత బౌద్ధులు ఉన్నారు, తర్వాత ఎన్ని రకాలు ఉన్నారు, మొఘలులు, చోళులు, ఎంతమంది వచ్చారు. వాళ్ళ వల్ల కదా దేశం నాశనం అయింది. క్రైస్తవులు ఇంకా మిషనరీ రూపంలో సేవ చేశారా? ముండమోపి ఏడుపు ఏడుతుంటాం, ముండమోపి ఏడుపు. ప్రియమైన దేవుని పిల్లారా, అందుకే చెప్తున్నాడు కనుక తెలుగు బైబిల్లో ఒకటో కొరింథీ ఏడు ముప్పై ఆరులో ఆమె వివాహ ఆమె పెండ్లి చేసుకుని వచ్చును. కింగ్ జేమ్స్ వెర్షన్లో let them marry, let them marry అంటే తండ్రి కూతురుని చేసుకోమని చెప్పటం కాదు. ఇక్కడ మూడవ ఎవడు లేడు. దేవుడే తండ్రి ఉద్దేశాన్ని సుస్పష్టంగా రాశాడు. బైబిల్ చదవటం రాకపోతే కింద పైన మొత్తం మూసుకొని నవరంధ్రాలు శేషం పోసుకొని పక్కకి వెళ్ళిపో. అంతేగాని యూట్యూబ్ ముందు కూర్చొని నీ ఇష్టానుసారంగా మాట్లాడి రకరకాలుగా వీడియోలు పెట్టుకుంటా, వాళ్ళని ఫోన్లు చేసుకుంటా ఈ విమర్శించడానికి పుట్టేట్టున్నారు నువ్వు. మళ్ళీ చెప్తున్నా, మీ మీ గ్యాంగ్ చెప్తున్నా, అది మీరు వెంట్రుక కూడా పీకలేరు. అది నాది. బైబిల్లో రెఫరెన్స్ కూడా కదిలించలేరు, మాది. ఇక మీరు కుక్కల్లాగా మొరగటమే. దమ్ముంటే ప్రశ్న వేసి వదిలేండి రా. అది మీరు మీరు మాట్లాడుకోవటం ఏంట్రా? ప్రశ్న మీరు వేసుకుంటారు, జవాబు మీరే చెప్పుకుంటారు. దీనికి మళ్ళీ వీడియోలో ఆ యూట్యూబ్లో వీడియోలన్నీ ఒక ఎదవన్నాడు నాకు, వాడు నాకు చేస్తుంటాడు. వీడికి అరవై ఏళ్ళు దాటుంటాయి, సిగ్గు సరలేదు ఈ ముండకి. ఏ వీడియో పాస్ చేయాలో కూడా తెలియదు వీడికి. వీడు ఒక మత మౌఢ్యంతో కూడుకున్న వ్యక్తి, వీడికి మానవత్వమే లేదు. మరి వీడి అమ్మినట్టుగా ఉందో అర్థం కావట్లా. బాధేస్తుందా? మరి వక్రీకరిస్తే బాధేదారా? బాధేదా అంటే వక్రీకరిస్తే. మళ్ళీ చెప్తున్నా, మీ గ్రంథాల్లో ఉన్న బొక్కలు మొత్తం బయటికి తీస్తా. అది యేసుక్రీస్తు వారు పుట్టుకను విమర్శిస్తావా?
పరిశుద్ధాత్మ దేవుని వక్రీకరిస్తావా? ఎవడ్రా నువ్వు అసలుకి? ఎవడ్రా నువ్వు? ప్రతోడు ఫోన్ చేయటం, నాకు చెప్పు నాకు చెప్పు, ఏందిరా నీకు చెప్పేది? ఎక్కడ చెప్తే కొన్ని వందల మంది పిల్లలకు వెళ్ళిపోద్ది, నీకేం చెప్తారా నేను? మీరు మగాళ్ళు అయితే, మళ్ళా చెప్తున్నారా, అరే మాడా బ్యాచ్, మళ్ళా చెప్తున్నా, మీరు మగాళ్ళు అయితే నీ పేరు రాసి నీ పేరు రాసి ఒకడున్నాడు మనకు మధ్యవర్తి, ఆ లంగాతో నాకు వాట్సాప్ చేయించు. ప్రశ్న నీది, ఆన్సర్ నాది. ప్రపంచం ముందు పెడదాం. ఏది సబబు అంటారో ఏది కరెక్ట్ కాదంటారో ప్రజలు తీర్పిస్తారు. దీన్ని నిలబడరా దమ్ముంటే. కుక్కలాగా వాగమాకు, గజ్జి కుక్కలాగా వాగమాకు. అది పోరంబోకు సన్నాసులారా. పిల్లకి చదువు నేర్పి జ్ఞానంగా ప్రపంచ దేశాలు గర్వించే స్థాయిలో నిలబెట్టండి రా. అది మతము, మత మౌఢ్యము, నీ అయ్యా ఏంద్రా ఇది? భారతదేశం మీలాంటి లంగాల వల్ల ఆగమైపోయిందిరా. అది ఒక మనిషికి మేలు చేసే తత్వం లేదరా? లే లేదా ఉండదు మీకు, ఉండదు మీకు. కాబట్టి నువ్వేం విమర్శించలేవు. Let the marry అంటే ఆమె స్థానంలో రెస్పెక్టబుల్ వర్డ్ అది. ఎట్టా కూడా ఉంటుంది అంటే ముందే చెప్పిన నీకు, మళ్ళీ అది శ్లేషార్థాల్లో కొన్ని పదాలు ముందే పెట్టినా మళ్ళీ రిపీట్ చేసుకుని చూసుకో, ఫస్ట్లో ఉంటాయి అది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, ఇలాంటి లఫూట్గాలతో భారతదేశానికి కానీ మనుషులు కానీ ఎటువంటి ఉపయోగం లేదు. వాడు మత మౌఢ్యంతో బాగా నింపుకున్నాడు. కొద్ది మంది మాత్రమే బాగుండాలా, మిగతా వాళ్ళు మొత్తం ఆగమైపోవాలా, అది ఇలాంటి ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. కాబట్టి సోదరులారా, వీళ్ళ చుట్టూ ఉన్నటువంటి ప్రియులారా, జాగ్రత్త. మతం పేరుతో మీ కుటుంబాలకి మిమ్మల్ని దూరం చేస్తారు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని దూరం చేస్తారు, మత మౌఢ్యంలో నిలబెడతారు, మతం అనే ఆ రసం నూరిపోతారు. మనం మానవతావాదులం, మనుషులం. భూమి మీద మనిషిగా బ్రతకాలే తప్ప బైబిల్ ఏదో చెడగొడుతుందని వాడు రాంగ్ ప్రీచ్ చేస్తుంటాడు. బైబిల్ ఎప్పుడు ఎవరిని చెడగొట్టదు. అర్థం చేసుకోవటం రాక అపార్థం చేసుకొని బైబిల్ని వక్రీకరిస్తున్న మోకకు మళ్ళీ చెప్తున్నా, మీరు మగాళ్ళైతే మీ పేరు రాసి నీ క్వశ్చన్ ఏంటో పెట్టు, అంతవరకు ఇంకా నువ్వు మాట్లాడకూడదు. ఇంకా ప్రశ్న నువ్వే ఇచ్చి జవాబు నువ్వైతే దాడికి తనం అవుద్ది. ప్రశ్న నీదైతే జవాబు నాదవ్వాలి. నిలబడతావా? నిలబడు. కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్ యెహోవా దేవుడు అంటే గ్యాంగ్ లీడర్ అంటే ఇజ్రాయెల్కి, వాడు వాగాడు లంగా, అదేంటో చెప్తా. మరి మీలో కూడా ఉన్నారు చాలా మంది గ్యాంగ్ లీడర్లు, తీసుకొస్తా మీ బతుకులు కూడా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.
చాలామందికి ఫార్వర్డ్ చేయండి, చెప్పండి, లైక్స్ ఇవ్వండి, చూడండి. ఇంకా ఏ ఏ కాన్సెప్ట్ మీద కావాలో తమ్ముడు అడిగాడు, అన్నయ్య ఆ బైబిల్ వర్సెస్ సైన్స్ మీద ఏమైనా చెప్పగలవా అని. చెప్తాను తమ్ముడు. కాబట్టి జాగ్రత్త, మతోన్మాదులు రెచ్చగొడుతూనే ఉంటారు. నా తోటి కాపర్లారా, మీరు ఎవడ పడితే వాడికి కాల్ చేసి ఎట్టబడి అట్ట మాట్లాడమాకండి. అది మీరు అడగండి, వాడిని క్వశ్చన్ వేసి నీ పేరు రాసి నన్ను అడుగని అడగండి. ఒకవేళ మీరు వీలైతే మీరు చెప్పండి, లేదంటే నాకు వాట్సాప్ చేయండి. మనం కలిసి యూనిటీగా సమాజానికి ఉపయోగపడే సంగతులను నిలబెడదాం. ఇలాంటి వారి నుంచి కొన్ని కుటుంబాలను కాపాడదాం. Praise the Lord.